హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమైతే కలకత్తా నుంచి వచ్చాం కదా, ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఒక నైట్ ఉండి వెంటనే మేమైతే ఖమ్మం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చేసాము. మా అల్లుళ్ళు వచ్చేసి ఇంకా ఇంటికి తీసుకొని వచ్చారు స్టేషన్ నుండి. కరెక్ట్గా 1 ఇయర్ అయిపోయింది మా ఇంటిని చూసి. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టైం కబోర్డ్స్ అన్నీ పీకేసాం కదా చెదలు పట్టగానే. ఫెబ్లో మా వారు వచ్చినప్పుడు మళ్ళీ మొత్తం అదంతా క్లియర్ చేసేసి మళ్ళీ ఈ డోర్స్ అవన్నీ ఫ్రేమ్ పెట్టించి ఫిట్ చేయించారు. ఇంకా రాగానే ఎక్కువ టైం ఏమి ఉండలేదు, మళ్ళీ వెంటనే కొంచెం రెడీ అయిపోయి మేము అర్ధవీడైతే వెళ్ళిపోవాలి ఖమ్మం నుంచి. చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ ఓన్ ఊరు అదే, కానీ ఇక్కడికి వచ్చి మేము సెట్ అయిపోయాము 2017 ఆ టైంలో. ఇంట్లో అయితే అత్తయ్య మామయ్య ఉంటారు. ఇప్పుడు పెళ్ళి కాబట్టి 1 మంత్ నుంచి దగ్గర దగ్గరగా అక్కడే అర్ధవీడులోనే ఉన్నారు. ఇంక తర్వాత మా బావ వాళ్ళు అలాగే మేము మా అల్లుళ్ళు అందరం కలిసి అర్ధవీడైతే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, 17th morning. నా మ్యారేజ్ కూడా ఇదే ఇంట్లో అయింది, సేమ్ ఇదే హౌస్లో. ఫస్ట్ మేము ఇక్కడే ఉండేవాళ్ళం, తర్వాత ఇంకా అక్కడికి షిఫ్ట్ అయిపోయాం ఇల్లు అది కట్టుకొని. ఈ హౌస్ చిన్నదే కానీ మేమందరం ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. అంటే మా బావ వాళ్ళు అలాగే మా వారు మా అత్తయ్య మామయ్య అందరం మేము లీవ్కి వచ్చినప్పుడు అందరూ ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. 3 డేస్ ముందు నుంచే చక్కగా పందిరి అదంతా వేసి నలుగు అదంతా పెట్టడం స్టార్ట్ చేసేసారు. మేమంటే 1 డే ముందు వచ్చాం, కానీ అంటే మాకు లీవ్ దొరకలేదు, మా బావగారు వాళ్ళకి మాకు లీవ్ దొరకలేదు. అందుకని మేము 1 డే ముందే వచ్చాం పెళ్ళికి. కాకపోతే వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు కదా, మా పెద్ద ఆడబిడ్డ కొడుకు పెళ్ళి మ్యారేజ్ అనమాట. అయితే మా పెద్ద ఆడబిడ్డకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అలాగే ఒక అబ్బాయి. అబ్బాయిది మ్యారేజ్, ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి చక్కగా. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఇదే లాస్ట్ మ్యారేజ్ అనమాట. ముందంతా మిగతా వాళ్ళంతా పెట్టేశారు కాబట్టి ఈ రోజైతే మేము పెట్టాలి. మా బావగారు అలాగే మా వారు ఆ అబ్బాయికి మేనమామలు కాబట్టి ఈరోజు మేము పెట్టాలన్నమాట. అందుకని నేను మా అక్క, మా కో సిస్టర్ పర్పుల్ కలర్ కట్టుకుంది కదా మా అక్క అనమాట. పక్కనే అక్క పక్కనే హాఫ్ శారీ కట్టుకుంది కదా పాప, అక్క వాళ్ళ పాప అనమాట. ఇటు శ్రావ్య ఉంది. అలాగే గ్రే కలర్ శారీ కట్టుకున్న వాళ్ళు మా చిన్న వదిన. అంటే మా హస్బెండ్ మొత్తం నలుగురు కదా సిబ్లింగ్స్. ఇప్పుడు పెద్ద ఆవిడ కొడుకు మ్యారేజ్ అవుతుంది, చిన్న వదిన అనమాట. వదిన పక్కనే ఉంది స్వాతి, మా పెద్ద ఆడబిడ్డ, అంటే మా పిన్ని వాళ్ళ చిన్న కూతురు. మేమైతే ఇప్పుడు నలుగుకి పిలవడానికి అయితే వెళ్తున్నాము. మా సైడ్ ఏంటంటే ఆ వీధిలో వరకు లేకపోతే మన రిలేటివ్స్ని అలా పిలుస్తారు. కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏంటంటే మనకి దీన్ని ఏమంటారు, కమ్యూనిటీ ఎవరైతే ఉంటారో కంపల్సరీగా అందరినీ పిలవాలంట. ఒకళ్ళని పిలిచి ఒకళ్ళు పిలవకపోతే మళ్ళీ అక్కడ మాట వస్తుందంట. అందుకనేసి నేను అయ్యి మా అక్క అయితే వెళ్ళాము. ఎంత నడిచామో అయితే ఎండలో, ఈ అలవాటు లేని శారీస్ కట్టుకొని భలే అనిపించింది అబ్బా. మొత్తం ఫుల్గా అయితే ట్యాన్ అయిపోయాము. మేము వెళ్ళి అందరినీ పిలిచి వచ్చేలోపు ఆ నలుగు కోసం అయితే మొత్తం ఇక్కడ అరేంజ్మెంట్ చేసేసారు. ఇలా ముగ్గలా వేసేసి చేసేసారు. తర్వాత పెళ్లి కొడుకుని తోడు పెళ్లి కొడుకుని తీసుకొని వస్తారు కదా, వీళ్ళు ముగ్గురు అనమాట. మధ్యలో ఉంది అబ్బాయి, అబ్బాయి ఫస్ట్, తర్వాత ఇటువైపు ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి, ఇటువైపు మళ్ళీ పింక్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి, మా పిన్ని వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళు ముగ్గురు. మా చిన్నదినికైతే అమ్మాయిలు లేరనమాట, అబ్బాయిలే. నెక్స్ట్ ఈ దుర్గ మ్యారేజ్ అయిపోయాక వాళ్ళ మ్యారేజ్ కొంచెం టైం పడుతుంది, ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు, ఇప్పుడే సెటిల్ అయిపోయారు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా వాళ్ళ మ్యారేజే మా ఇంట్లో మ్యారేజ్ అంటే.
నాకు ఇవన్నీ కొంచెం బాగా అనిపించినాయి. అంటే నాకు ఇవన్నీ తెలియదు అనమాట, కొంచెం వేరుగా ఉన్నాయి. అటు సైడ్ మా సైడ్ ఇటు సైడ్ అంతా వేరుగా ఉన్నాయి. లాస్ట్ టైం 2 years back అన్న మ్యారేజ్, మొన్న ఆగస్ట్లో తమ్ముడు మ్యారేజ్ అలా చేసాం. కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట అటు ఇటు. నాకు ఇవన్నీ కొత్తగా ఉన్నాయి, ఫాలో అయిపోతూ ఉన్నానమాట. నేను అక్క పిలవడానికి వెళ్ళాం, కానీ అసలు మా రిలేటివ్స్ ఎవరో మాకు ఏమవుతారనే వరుసలు కూడా మాకు తెలియవు. ఎప్పుడు ఫ్యామిలీతోనే ఉంటాం కాబట్టి, ఆ స్టేట్లోని ఈ స్టేట్లోనే ఉంటాం కాబట్టి వీళ్ళంతా తెలియదు అనమాట. వాళ్ళు ఏ వరుస పెట్టి పిలిస్తే దానికి ఆపోజిట్లో పిలుచుకుంటూ వస్తున్నాము. మాతో పాటు మా చిన్నొదిన అలాగే మామయ్య కూడా వచ్చారనమాట. మాకు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారో మాకు తెలియదు కాబట్టి వాళ్ళు మాతో పాటు వచ్చారు. అలాగే వాళ్ళు చూయించిన ప్రతి ఇంటికి నేను అక్క వెళ్ళేసి పసుపు కుంకుమ అదంతా పెట్టేసి మా బాబుని పెళ్లి కొడుకు చేస్తున్నారండి అనేసి పిలిచేసి వచ్చామన్నమాట. నేను అదే అడిగానమాట, మా వైపు ఇంత పర్టికులర్గా ఉండరు, ఉంటే పిలుస్తారు, లేకపోతే అంత లేదు. కానీ మామూలుగా నలుగుకి అలాగా. కానీ ఇక్కడ పర్టికులర్గా పిలవాలంట, మనుషులు ఎవరు లేకపోతే ఆ ఇంటికి బయటన్నా పెట్టేసి రావాలంట, లేకపోతే గొడవలు వచ్చేస్తాయంట, మమ్మల్ని పిలవలేదు అది ఇది అని అంటారంట. అలాగే ఫస్ట్ అక్క నలుగు పెట్టేసింది, తర్వాత నేను నలుగు పెట్టాను. మా వైపు ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఒకళ్ళు ఈవినింగ్ ఒకళ్ళు నలుగు అలా పెడతారు అనుకొని పెడతారనమాట. స్టార్టింగ్ మేనత్తలతో స్టార్ట్ అవుతుంది. ఒక పూట వాళ్ళు పెడితే, వాళ్ళు పెట్టాక నలుగు అదంతా అయిపోయాక వాళ్ళే రెడీ చేసి స్వీట్ అవి తినిపించేసి వాళ్ళు తెచ్చిన డ్రెస్ అనేది వేసుకుంటారు. వెనక నావీ బ్లూ టీ షర్ట్ వేసుకుని ఉన్నారు కదా మా బావగారు, మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు. మా బావగారు కూడా ఆర్మీనే. ఆ బావగారు పక్కనే ఉన్నారు కదా ఇద్దరు పిల్లలు టీ షర్ట్స్ వేసుకొని, వాళ్ళు మా చిన్న ఆడబిడ్డ పిల్లలు, అంటే మా చిన్న వదిన కొడుకులు అని చెప్పాను కదా. ఒకళ్ళైతే చార్టెడ్ అకౌంట్ బెంగళూరులో చేస్తారు, ఇంకొకళ్ళు కూడా అగ్రికల్చర్ రిలేటెడ్గా జాబ్ చేస్తున్నారనమాట. మేమందరం కలిసి ఒకటే రోజు వచ్చామన్నమాట. అందరం మార్నింగ్ దిగేసి అక్కడ కొంచెం బ్రేక్ఫాస్ట్ అవి చేసి మన కంభంలో అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చేసాము అందరం కలిసి. ఎవరికి అనుకోకుండా సెట్ అయిపోయింది కదా, ప్లానింగ్ అనేది లేదనమాట. లేకపోతే ముందు వచ్చుంటే ఇంకా బాగుండేది. చాలా రోజుల తర్వాత మేమందరం మీట్ అయ్యాము. కానీ ఎక్కువ డేస్ ఉండడానికి మాకు టైం సెట్ అవ్వలేదు. అందరికంటే ఫస్ట్ మేము మ్యారేజ్ మార్నింగ్ అయింది, ఈవినింగే మేము స్టార్ట్ అయిపోయాం నేను మా వారు. తర్వాత ఇంకా అలాగా ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోయారనమాట. నాకు మా వారికి అదే అనిపించింది, ఈసారి ఎప్పుడన్నా అందరం అనుకుని ఒకేసారి రావాలి అనేసి. మా మరిదైతే మా పెద్ద ఆడబిడ్డ వల్ల చిన్న కూతురు హస్బెండ్ కూడా మరిదవుతారు కదా, తను కూడా ఆర్మీనే. తనైతే ఆ రోజు మార్నింగ్ వచ్చారు. తను జమ్మూలో ఉన్నారు అప్పుడు. ఆ టైంలో అస్సలు లీవ్ కుదరలేదనమాట. ఇది మనది వెడ్డింగ్ కార్డు ఉంటుంది కదా, అది పంపించిన ఇదంతా ఒకసారి ఇస్తాము ఒకసారి ఇయ్యము అని అన్నారనమాట. కరెక్ట్గా 1 వీక్ ఇస్తే తను ఆ రోజు మార్నింగ్ వచ్చారు. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చోట కాబట్టి ఒక్కొక్కరిది ఒక్కొక్క యూనిట్ కాబట్టి లీవ్ అదంతా సెట్ చేసుకోవడం ఇప్పుడు కష్టం అయిపోయింది. అలాగే ఇంకా పిల్లలు పుట్టాక వాళ్ళు చదువు అని అవని మళ్ళీ వచ్చాక వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, ఇంకా అలా కుదరలేదనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం మేము లీవ్ వచ్చినప్పుడు అటు అందరం అనుకొని ఒకే టైంకి లీవ్ అయితే వచ్చేవాళ్ళం. ఇంటి దగ్గర 1 మంత్ అలా ఉండేసి మళ్ళీ ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. అలాగే మా వారి సైడ్ జెంట్స్ పిల్లలు కూడా నలుగు పెడతారనమాట. మా వైపు మాత్రం ఓన్లీ లేడీసే పెడతారు.
వెనక మా వదిన పాపకి పసుపు అయితే రాస్తుంది. హనీ అలాగే మోనా ఇద్దరు మా వదినకి మేనకోడళ్ళు కదా, అలా సరదాగా పసుపు రాస్తుందనమాట. నాకు, మా అక్కకి, భవానీ, స్వాతికి కూడా ఎవరో పసుపు రాసేశారు. మాకు వరుస అయ్యేవాళ్ళు, అత్త వరుస అలా అయ్యేవాళ్ళు చతురుగా అలా రాస్తారు కదా, అలా రాసేశారనమాట. అలాగే మా దుర్గా అంటే మా పెళ్లి కొడుకు, మేము ఇంటికొచ్చిన కోడళ్ళమనే కానీ మమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేస్తాడు, చాలా బాగా చూసుకుంటాడు. ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ వస్తుంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఈవెన్గా మాట్లాడతాడు, మా వైపే సపోర్ట్ చేస్తాడనమాట. చాలా కేర్ఫుల్గా చూసుకుంటాడు మమ్మల్ని అందరినీ. అలాగే పిల్లలకు కూడా ఇప్పుడు మా తమ్ముళ్ళు మా అన్నయ్యలతో ఎలా అయితే అలవాటు ఉంటుంది, మా దుర్గతో కూడా అలాంటి బాండింగే ఉంటుందన్నమాట. పిల్లల్ని కూడా చూసుకోవడం కానీ మమ్మల్ని కేర్ చేయడం కానీ చాలా బాగా ట్రీట్ చేస్తాడు. ఫ్యామిలీ గురించి కానీ రెస్పాన్సిబిలిటీ కానీ, ఇద్దరు చెల్లెలు కదా, ఇద్దరికి ఏమి తక్కువ కాకుండా చాలా బాగా చూసుకొని వాళ్ళు సెటిల్ అయ్యాకే చక్కగా ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్నాడు. నిజంగా మా దుర్గని చేసుకున్న అమ్మాయి మాత్రం లక్కీ అని చెప్పాలి. నేనేదో వీడియోలో అంటున్నానని కాదు, నిజానికి మనస్ఫూర్తిగా చెప్తున్నాను అనమాట. అంత బాగా ట్రీట్ చేస్తాడు. నేను పెళ్ళై కొత్తలో వచ్చినప్పుడు మనకి ఒక చోటకి అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టిద్ది కదా, పైగా మాకు ఇటు సైడ్ కొంచెం వేరియేషన్ ఉండేదన్నమాట, కొద్దిగా టైం పట్టేది నాకు అడ్జస్ట్ అవ్వడానికి. వచ్చి మా ఫ్యామిలీలో అంత ఎక్కువగా కలిసిపోయి బాగా మాట్లాడింది దుర్గనే. ఎవ్రీథింగ్ మేము షేర్ చేసుకునే వాళ్ళం దుర్గతో. ఏదన్నా ఇంట్లో ఇబ్బంది ఏదన్నా ఉన్నా కానీ డైరెక్ట్గా మనం చెప్పలేనివి ఏంటంటే నేనైనా అక్కైనా దుర్గతో అలా మాట్లాడేవాళ్ళం. అదే పెళ్లి కొడుకుతో తను వెళ్ళి మంచిగా డీల్ చేసేవాడు అనమాట. అంత మంచి బాండింగ్ ఉంది వాళ్ళ మామయ్యలతో కానీ, మా అత్తయ్య మా మామయ్యకి కానీ చాలా మంచి బాండింగ్ ఉంది. చిన్నప్పటి నుంచి వీళ్ళ దగ్గరే ఉన్నాడు కాబట్టి ప్రతి దానికి వాళ్ళ మామయ్యలే అనమాట. దేనికోసమైనా సరే ఏది చేయాలైనా వాళ్ళిద్దరు మామయ్యలు ముందుండాలి. లైక్ నా ఓన్ బ్రదర్స్తో నేను ఎలా అయితే కంఫర్ట్గా ఉంటానో నేను దుర్గతో కూడా అంత కంఫర్ట్గా ఉంటాను. అందరూ నలుగు పెట్టడం అయిపోయాక ఇంకా ఒక్కొక్కరు ఇలాగ పేర్స్గా వచ్చేసి అక్షంతలు అయితే వేస్తున్నారు. నా దగ్గర కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, కొన్ని క్లిప్పింగ్స్ లేవు. అంటే మొబైల్ నా దగ్గర లేదు, ఎవరి దగ్గర ఉందో కూడా తెలియదు. వీడియోస్ కొన్ని కొన్ని షూట్ చేస్తున్నారు, కొన్ని కొన్ని తీయలేదు. అంటే హడావిడి అయిపోయింది అంతా. మేము ముందుగా రాలేదు కదా, అప్పుడు అటువైపు మా వారికి ఇచ్చాను అనమాట ఫోను, వీడియోస్ తీయి అనేసి. నాకు పట్టుకొని తీయడానికి కుదరదు కదా. అమ్మ వాళ్ళ దగ్గర అయితే నాకు బోల్డంత మంది అసిస్టెంట్స్ ఉంటారు, అక్క పిల్లలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఫోన్ తీస్తూ ఉంటారు అనమాట. ఎవ్రీ క్లిప్పింగ్ తీయండిరా, నేను ఎడిట్ చేసుకుంటాను, అవసరమైన ఉంచుకొని అవసరం లేనివి అలా తీసేస్తాను అనేసి అని అంటారనమాట. నాకు ఇక్కడ మా వారు లేకపోతే పాప ఏం వాళ్ళ అక్కతో ఆడుకుంటుంది హనీతో, ఇంకా అందుకని పాపను డిస్టర్బ్ చేయలేక మా వారికి ఇచ్చే, ఆయన ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు ఫోను. మా వారిని అయితే అందరు ఎగతాళి చేస్తున్నారనమాట, నువ్వేం షార్ట్లో వచ్చావని. ఆయన మార్నింగ్ నుంచి ఆ వర్క్స్ ఈ వర్క్స్ చూసుకుంటా ఇంకా వెళ్ళి చేంజ్ చేసుకోలేదనమాట. మా వారు అది అంటున్నారు, ఆశీర్వదించడం మెయిన్ కానీ డ్రెస్ ఏదైతే ఏమైంది అనేసి అంటున్నారు. వాళ్ళ అక్కలు అదంతా టీజ్ చేస్తున్నారనమాట. ఫన్నీగా ఉంటుంది మా ఇంట్లో మా వారితో.
నాకు ఇవన్నీ చూస్తుంటే అన్న పెళ్ళి, మహేష్ పెళ్ళి, అది మా తమ్ముడు పెళ్ళి ఇవి గుర్తొచ్చాయి అనమాట. అన్న పెళ్ళప్పుడు మాకు అసలు ఎక్స్పీరియన్సే లేదు, అసలు తెలియదు కూడా. ఎందుకంటే నేను వచ్చి ఎక్కడ చూసింది లేదు మ్యారేజెస్ అవి. ఎప్పుడు మనం ఈ స్టేట్స్ పట్టుకొని తిరగడమే. ప్రతి పని అన్న మ్యారేజ్ అప్పుడు నేను అక్కే చేసుకున్నాము. పాపం అక్క ముందుండి నడిపించేది, వెనక నేనేదో సపోర్ట్గా ఉండేదనమాట. ఇలాగా ప్రతిసారి మార్నింగ్ ఈవినింగ్ నలిగి పెట్టినప్పుడు అన్నని రెడీ చేసుకోవడం, అసలు ఎప్పుడు తింటున్నాము, ఎప్పుడు నిద్రపోతున్నాము, ఇలా ఏమీ లేదనమాట. నేను ఒక 2 డేస్ ముందే వచ్చాను. అన్న మ్యారేజ్ కూడా సేమ్ ఇలాగే 2 డేస్ ముందే వచ్చాను. అంతకు ముందు నుంచి అక్క మొత్తం అరేంజ్మెంట్స్ చూసుకొని, మనం పెట్టాల్సిన బట్టలు, తీసుకోవాల్సిన బట్టలు, అలాగే కావాల్సినవి సామాను ఎలా చేద్దాం ఏంటి ఇదంతా పాపం తను ఒక్కతే సఫర్ అయిందనమాట. నేనేదో చక్కగా ఒక 2 రోజులు ముందు వచ్చాను. నేను చెప్పాను కదా మా మరిది అనేసి తినే అనమాట. తిను కూడా ఆర్మీనే, తినే జమ్మూలో ఉంది పాపం. జమ్మూలో ఉండేవాళ్ళు. తను డెలివరీ అయిపోయాక ఇంటికి వచ్చింది, కానీ మళ్ళీ వెళ్తారు. ఇంటికి వచ్చింది కానీ అప్పుడు వారనుకున్న టైంలో పఠాన్కోట్ కూడా వెళ్ళాడనమాట, బ్యాక్ సపోర్ట్ కోసం అలాగా. ఇంకా అక్కడ పఠాన్కోట్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా అస్సలు లీవ్ దొరికే ఛాన్స్ లేదనేసి అనుకున్నారు. తిని లాస్ట్ పెళ్ళి కదా ఇంట్లో, పాపం తనకి అదే ఉందనమాట. స్వాతికి కూడా మనసులో తను వస్తే బాగుండు, కనీసం అట్లీస్ట్ పెళ్లి కంటే ముందు అటెండ్ అవుతే బాగుండు అనేసి. ఇది పెళ్ళికి ముందు రోజు, ఈరోజు ఈవినింగ్ ఊరేగింపు ఉంటుంది ఇక్కడ. ఈరోజు మార్నింగ్ దిగారనమాట. జస్ట్ కొంచెం సేపు ముందే దిగేశాడు. పాపం తను కూడా హ్యాపీ, ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీ. ఎందుకంటే ఒక్కళ్ళు మిస్ అయినా నార్మల్ ఫంక్షన్స్ ఏంటంటే ఏమీ అంత అనిపించదు, కానీ మ్యారేజ్ అంటే అసలు మెయిన్ కదా. ఇప్పుడు ఇది ఒకసారి తర్వాత మళ్ళీ మళ్ళీ ఏమి ఉండదు కాబట్టి ఎవరు మిస్ అయినా బాధ అనిపిస్తుంది. తర్వాత ఇంకా మామూలుగా అయితే మా సైడ్ ఏం చేస్తారంటే ఇలాగా అలికాక దీన్ని అలగడం అంటారు కదా, అలగడం కదా, అలకడం అంటారు కదా, ముగ్గు అది వేసాక పైన ఏదన్నా పంచ అలాంటిది వేస్తారనమాట. తర్వాత పీటలు పెట్టేశాక పంచ అది వేస్తారు. ఇక్కడ అలా ఏం ఉండదు, డైరెక్ట్గా కూర్చుంటారు. అక్షంతలు అవన్నీ కింద పడతాయి కాబట్టి అవి ఏవి తొక్కకూడదు అనేసి నేను ఇంకా మా చెల్లి అదంతా క్లీన్ చేసేసాము. తర్వాత ఇవి గరికె దుత్తలు ఇవన్నీ అంటారు కదా, వీటిని ఇక్కడ పూజ చేసి తీసుకొని వస్తారంట. వేరే చోట ఒక చోటకి వెళ్ళాము, నేను వదిన మేమందరం కలిసి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళి పూజ చేసి తీసుకొని ఇంటికి తీసుకొచ్చే ముందు మళ్ళీ వీటికి దిష్టి అదంతా తీసి ఆ తర్వాత లోపలికైతే తీసుకొని వెళ్ళి పూజ మూల ఉంటుంది కదా అక్కడ పెట్టేస్తారు. దేవుడు మూల అంటారు కదా, అక్కడ పెట్టేస్తారు. ఇదొకటి నాకు కొత్తగా అనిపించింది. పర్టిక్యులర్ పర్సనే వీటికి పూజ చేసి మళ్ళీ అవన్నీ తీసుకొని, అంటే మనం ఇవి డప్పులు అవన్నీ ఉంటాయి కదా, వాటితో పాటు వెళ్ళి తీసుకొని రావాలి. ఈ ఎండలో 2-3 సార్లు తిరిగేసరికి నాకైతే నీరసం వచ్చేసింది. అప్పటికి కంటిన్యూస్గా 3 డేస్ నిద్ర లేదు. ఒక రోజు అంతా లగేజ్ సర్దుకోవడానికి నైట్ అంతా అయిపోయింది మా వారి డ్యూటీ వల్ల. నెక్స్ట్ ట్రైన్లో నిద్ర లేదు, తర్వాత ఇలాగా నిద్ర లేదనమాట. ఇంకా పైగా ఈ ఎండలు మన టైం ఆ టైంలో అసలు ఏ రేంజ్లో ఉన్నాయంటే ఎండలు ఒక్కసారిగా ఇంట్లో ఉండి ఉంటాం కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం, బయటకు వచ్చేది కూడా తక్కువ. ఇప్పుడు నేను కలకత్తాలో అయితే చాలా తక్కువ అయిపోయింది బయటికి రావడం కూడా. ఒక్కసారిగా అంత ఎండ చూసేసరికి నాకు నీరసం వచ్చింది. ఎక్కడైతే మన బాడీ ఎక్స్పోజ్ అవుతుంది అంటే బ్యాక్ సైడ్ వీపు, హ్యాండ్స్ ఇవంతా ఫుల్గా ట్యాన్ అయిపోయాయి అనమాట.
ఏది ఏమైనా ఈ మూమెంట్స్ అనేవి మళ్ళీ రావు. నాకు కూడా చాలా స్పెషల్గా ఉంది వీటన్నిటికీ అటెండ్ అవ్వడము. ఫస్ట్ టైం ఇంత బాగా క్లియర్గా నేను చూస్తున్నాను వీటన్నిటిని, మా అత్తయ్య గారి సైడ్ మ్యారేజ్ అదంతా. ఇంకా వీటికి ఎర్ర నీళ్ళు అవి తీసేసి పడేస్తారు కదా, వాటి కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.